కత్తితో జీవించేవాడు కత్తితోనే మరణిస్తాడు అనేటువంటిది బైబిల్ సూక్తి. ఆ విధంగా అప్రజాస్వామికంగా, అన్యాయంగా, అక్రమంగా ఆంధ్రప్రదేశ్లో అనేకమైనటువంటి అక్రమ కేసుల్ని వైసీపీ కార్యకర్తల మీద, వైసీపీ నాయకుల మీద, చివరికి వైసీపీ సానుభూతి పరుల మీద కూడా కేసులు బనాయిస్తున్నటువంటి తీరు చూస్తున్నాం. తొలి దశలో వీళ్ళు అప్రతిహతంగా మన కత్తికి ఎదురు లేదని చెప్పి అన్నట్టుగా సాగిపోయినా మెల్లగా కోర్టులకి ఈ వాస్తవాలు తెలిసాయి. కోర్టులు కూడా వివిధ కేసుల్లో చాలా గట్టిగా స్పందించిన పరిస్థితి. అయితే ఈ అరాచకాలన్నీ బహుశా ఇంకా న్యాయస్థానాలకి చేరినటువంటి పరిస్థితి అయితే లేదు. సో ఏదేమైనా జస్టిస్ ప్రివైల్డ్ అనేటువంటిదే మనం పదే పదే చెప్తుంటాం, విశ్వసిస్తున్నాం, అది జరుగుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇన్ని ఇంతమంది ఈ నాయకుల మీద అక్రమ కేసులు బనాయించి వీళ్ళని ఏం చేస్తారు, ఈ పార్టీని తొక్కేయాలి లేవకుండా అని చెప్పని అన్నారు. వాళ్ళు అన్నది అదే కదా. ఏం అన్నారు, భూస్థాపితం చేస్తామని చెప్పి అన్నారు. ఏం భూస్థాపితం చేశారంటే చెప్పండి ఇప్పుడు. ఎస్, అసలు అతి దారుణంగా వాళ్ళు చెప్పేటువంటి స్టోరీలు మొన్న ఈ మధ్య ఏదో సోషల్ మీడియాలో ఒక వైసీపీ సానుభూతి పరుడు ఒకటి వీడియో పోస్ట్ చేశాడు, అది వైరల్ అయింది. ఏంటి అంటే, తన మీద ఎప్పుడో ఏదో ఇంట్లో ఉంటే నంద్యాల దాకా వెళ్ళొచ్చేద్దాం పదా అని చెప్పని తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళ వాళ్ళు ఏం లేదు లేరా చిన్న కేసే వచ్చేస్తారని అనుకున్నారు. నిజంగా అయితే మామూలుగా అయితే చిన్న కేసే, బెయిలబుల్ కేసు. కానీ అక్కడి నుంచి అతన్ని పదమూడు కేసులు పెట్టి పదకొండు జిల్లాలు తిప్పారు, పదకొండు కేసులు పెట్టి పదమూడు జిల్లాలు తిప్పారు ఏదో చెప్పాడు. అంటే ఏది గొలుసులేసి మరీ తీసుకెళ్లారంట. గొలుసులేసి తీసుకెళ్లారు. అరెస్ట్ చేసిన రోజు రాత్రి అంతా ఇనప మంచానికి గొలుసులేసి కట్టేసి పెట్టారు అని చెప్పని చాలా అతని స్టోరీ వింటే మానవత మానవతావాదులు ఎవరైనా సరే కదిలిపోవాల్సిన పరిస్థితి. ఇది అతను ధైర్యంగా చెప్పగలిగాడు. ఇంకా అలా బాధలు పడినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ వైసీపీ కార్యకర్తలు. తప్పు చేస్తే అరెస్ట్ చేయొచ్చు, కానీ చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకుని ఇంత ఇంత దారుణంగా ఇంత పాశవికంగా చేశారు. సరే, బాగుంది. మీ నాయకుల యొక్క మెప్పు కోసం మీరు నమ్ముకున్నటువంటి పోలీసు ధర్మాన్ని కూడా వదిలిపెట్టి ఇంతమంది మీద కేసులు బనాయించారు, బాగానే ఉంది. అంతిమంగా ఏం జరిగింది ఈ సంవత్సర కాలంలో అంటే, చాలామంది జైళ్ళకి వెళ్ళారు, చాలామంది ఇప్పుడు అతను చెప్పినట్టు లాంటి కష్టాలు అనుభవించారు. బయటకు వచ్చిన తర్వాత ఏమైందంటే భయపడిపోయి వీళ్ళు పలాయనం చిత్తగించి, ఎందుకు వచ్చిన గొడవరా బాబు, మనకి బతుకుంటే బలుసాకు తినొచ్చులే అని చెప్పని వాళ్ళు కూర్చున్నారా? ఎగ్జాంపుల్స్గా కొన్ని చెప్పుకుంటే ప్రధానంగా న్యూస్లో ఫోకస్ అయినటువంటిది ఇప్పుడు ఇతను చెప్పాడు. ఇతను ఏమన్నాడు బయటకు వచ్చి, నా మీద ఇన్ని కేసులు ఇన్ని స్టేషన్స్లో పెట్టారు, అయినా సరే నా జీ అంతిమ శ్వాస వరకు నేను జగన్మోహన్ రెడ్డి గారితోనే పనిచేస్తాను అన్నాడు. ఇది పరిస్థితి. ఆ మధ్య అమ్మాయి ఒక అమ్మాయిని పిల్లల తల్లిని కూడా తీసుకెళ్ళి ఎక్కడెక్కడో తిప్పి ఇట్లాగే చేశారు. చేస్తే ఆ మధ్య విజయవాడలో ఏదో మహిళల రౌండ్ టేబుల్ సమావేశం జరిగితే అందులో తను చెప్పింది, ఏదేమైనా సరే అంతిమంగా నేను జగన్మోహన్ రెడ్డి ఆయన కోసమే పనిచేస్తానని. అట్లాగే తెలంగాణ నుంచి ఒక మహిళను తీసుకుపోయారు. తీసుకెళ్ళి ఆవిడని కూడా అలాగే అరెస్ట్ చేశారు. చేస్తే ఆవిడేం చెప్పింది, అదే రౌండ్ టేబుల్ సమావేశంలో తను కూడా ఇదే రకమైనటువంటి ఇది చెప్పింది. సరే, ఇక వైసీపీ నాయకుల సంగతికి వద్దాం. నా వైసీపీ నాయకులందరినీ కూడా లోపలేశారు. లోపలేసిన తర్వాత వాళ్ళు బయటకు వచ్చి ఇంతే కదా, ఇంతేనా, ఇంతకంటే ఇంకేం చేస్తారా అని చెప్పని వాళ్ళు అన్నారు. ఇంకా ఆ పని చేయనటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళు పదే పదే మేము బట్టలు సర్దుకున్నాం, రెడీగానే ఉన్నాం ఏంటి అని చెప్పని వైసీపీ వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు. సో ఇది ఇక్కడ జరుగుతున్నటువంటి తంతు. మరి ఈ కేవలం ఏంటంటే అక్రమ కేసులు బనాయించి వాళ్ళని జైళ్లలో తోసినంత మాత్రంలో వాళ్ళు లొంగిపోతారు, ఆ పార్టీ భూస్థాపితం అయిపోతుంది అనుకుంటే చాలా పొరపాటు. ఎందుకంటే హ్యూమన్ టెండెన్సీ ఎలా ఉంటుందంటే అణచివేత నుంచే ఉద్యమాలు ఉబికి వస్తాయి. ఆ అణచివేతని ప్రాణం పోయేంత వరకు కూడా ఎవరు దాన్ని బేర్ చేయరు. తీస్తే మీరు ప్రాణాలు తీసేసేయాలి, అంతే, సింపుల్. కానీ జైళ్ళలో పెట్టి ఎన్ని జైళ్ళలో పెట్టి మగ్గినా ఆయన లోకేష్ అన్నట్టుగా ఏంటంటే తల చల్లబడిపోద్దేమో తప్ప మనిషి చిక్కిపోతాడేమో తప్ప మనిషి అయితే చావడగా, ఆ చచ్చేంత అవకాశం. ఒకవేళ అదే కనుక చచ్చిపోతే ఆ కేసు మీ పీకలకు చుట్టుకుంటుంది. చట్టాలు చెప్తున్నటువంటి సత్యం ఇది, నేను చెప్తున్న మాట కాదు. ఖచ్చితంగా మీ పీకలకు చుట్టుకుంటుంది. అందుకని చంపితే వాళ్ళని చంపేయాలి, కాదు అన్నట్లయితే దీనివల్ల అంతిమంగా వాళ్ళు మరింత రాటుదేలినటువంటి శక్తులుగా బయటకు వస్తారు. వాళ్ళు జరుగుతుంది అది. ఆ విధంగా వైసీపీకి మీరు మెరికల్ లాంటి శక్తులను మీరు సంవత్సర కాలంలో అక్రమ కేసులు బనాయించి వేధించి సాధించి వాళ్ళకి అలాంటి ఒక పవర్ఫుల్ వెపన్స్ని జగన్మోహన్ రెడ్డి గారికి మీరు అప్పచెప్పారు. అంతే తప్ప అంతకుమించి ఏం లేదు జరిగింది. సరే, మరి మీరు ఏ విధంగా భూస్థాపితం చేస్తారు? ఇక అంతిమంగా జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు. జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్టు చేసినా కూడా జరిగేది అంతే, అంతకుమించి ఏం జరగదు. డెఫినెట్గా మళ్ళీ పదహారు నెలల పాటు జాతీయ స్థాయి నాయకులు, అది కూడా ఉద్యమంలో ఇంత రా రాజకీయాలు ఇంత రాటుదేలన్నటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తినే మీరు పదహారు నెలలు అప్పట్లో జైల్లో పెట్టారు. పెడితే బయటకు వచ్చాడు, మళ్ళీ ఏం జరిగిందో చూసాం. సో ఇప్పుడు మాత్రం జరిగేదేముంది, ఒరిగేదేముంది? కాబట్టి మీరు పార్టీని, వైసీపీని మీరు భూస్థాపితం చేయాలంటే చేయాల్సిన పని ఏంటంటే, నేను చెప్తా, మీరు చేయగలిగితే చేయండి, కానీ మీరు చేయలేరు. ప్రజారంజక పాలన అందించండి. ఏ ప్రామిసెస్ అయితే మీరు చేశారో ప్రజా సంక్షేమం కోసం, జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ ఇస్తానని ప్రామిస్ చేశారు, ప్రజలు విశ్వసించారు. ఇవ్వండి, ఎక్కువ ఇవ్వండి. మీకు కావాల్సింది వాళ్ళ లులు మాల్లును అమరావతిలో లక్షల కోట్ల రూపాయలు పారబోయటం కాదు. అవన్నీ తెచ్చి సంక్షేమం కోసం, అట్టడుగునున్న ప్రజల కోసం, ఈక్వాలిటీ, సమానత్వం కోసం, సమసమాజ స్థాపన కోసం మీరు కృషి చేయండి. ఏ ప్రామిసెస్ అయితే మీరు చేశారో, రోడ్లను అద్దాల్లాగా మారుస్తూ ఉన్నారు. అక్కడ చూస్తే తెలుస్తూ ఉంది, యాక్సిడెంట్లు అయిపోయి జనాలు చచ్చిపోతున్నారు, వార్తలు కూడా రావట్లా. ఆ రోడ్లను బాగు చేయండి. మీరు వాళ్ళు పాపం గిరిజనులు, గిరిజన బాలికలకి పోషకాహారం లేక వాళ్ళు అలో లక్ష్మణ అని చెప్పి అంటున్నారు. ఆ బాలికలను బాగు చేయండి. ప్రభుత్వ పాఠశాలల్లో ఏ జగన్మోహన్ రెడ్డి అయితే ఇంగ్లీష్ మీడియం చదువులతో అత్యద్భుతంగా పాఠశాలను తీర్చిదిద్దారో అందులో డ్రాప్అవుట్స్ మళ్ళీ మొదలయ్యారు. అది కాదు, దాన్ని ఇంప్రూవ్ చేయండి. ఇట్లా పాలనలో పోటీ పడి ప్రజారంజక పాలన, ప్రజా ప్రజా నాయకులంటే శాంతి స్వరూపులుగా సహనం, క్షమాగుణం, కారుణ్యం, ఈ లక్షణాలతో మీరు ప్రజారంజకంగా పరిపాలన చేస్తే ఖచ్చితంగా వైసీపీ భూస్థాపితం అయిపోతుంది. అంతే తప్ప మీ యొక్క హింసావాదంతో దాన్ని తొక్కివేయాలనుకుంటే ఎంత తొక్కితే అంత పైకి లేస్తారు. అణగి మణిగి ఉన్న జనం ఒక్కొక్కరు ఒక అగ్నికణం అన్నట్టుగా వాళ్ళు అగ్ని కణాలై రేపు విశ్వలింగాలుగా మారతారు తప్ప భూస్థాపితం అవరు. కాబట్టి ఈ అరెస్టుల వల్ల జరిగేది లేదు, ఒరిగేది లేదు. మీరే ఒకసారి సంవత్సర కాలంలో రివ్యూ చేసుకోండి. మీరు ఎంతమందిని అరెస్టు చేశారు, ఎన్ని వందల మందిని అరెస్ట్ చేశారు, ఎన్ని వేల కేసులు పెట్టారు, ఇందులో వైసీపీ నుంచి దూరం అయిపోయినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అని చూసుకొని మీరు చేస్తున్న రైటా రాంగా you decide yourself. Thank you.